అందరికీ నమస్కారం. మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. పెళ్లిపీటల మీద కూర్చున్న నాకు ఇది నిజమా అని అనిపిస్తుంది. నాకైనా పెళ్లి జరిగేది అనిపిస్తుంది. కానీ అది అక్షరాల నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తేనే అర్థమవుతుంది. కళ్యాణ వేదిక మీద ఎవరూ లేరు. హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నారు. నిజానికి అది హాలు కూడా కాదు, మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి. నా మనసు అక్కడ జరుగుతున్న తంతు మీద లేనే లేదు. నా కొడుకు చిన్ను మీద ఉంది. వాడేం చేస్తున్నాడో, ఏమైనా పెట్టారో లేదో, కనీసం పాలైనా ఇచ్చారో లేదో, లేవగానే నా కోసం వెతుక్కుంటున్నాడో ఏమో. ఎవరి హడావుడిలో వారున్నారు. అడుగుదామంటే ఎవరూ దరిదాపుల్లో కనపడటం లేదు. పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను. ఈ పెళ్లి తంతు నాకు నా పక్కనున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు. ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చొని ఏదో తింటున్నాడు. పిల్లాడు తెల్లగా బావున్నాడు. వాడికి నేను అమ్మ స్థానంలో వెళుతున్నాను. వాడి పేరేమిటో, నిండా 3 ఏళ్లు కూడా ఉండవేమో. ఆయన జీన్స్ ప్యాంటు వేసుకుని తిరుగుతున్నాడు. నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పింది శ్రద్ధగా చేస్తున్నాడు. అతన్ని చూస్తే నాకెందుకో ప్రేమ కలగటం లేదు. ఎందుకని ఏమో. అసలు నాకిప్పుడు రెండో పెళ్ళి అవసరమా? నా జీవితం ఎటుపోతుంది? నా భావాల్ని, ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా? నేనొక మనిషిని అని అనుకుంటున్నారా? జీవితంలో ఎప్పుడూ స్వతంత్రం లేదు. అనుకోకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజమే, చిన్నప్పటి నుంచి కట్టుబాట్లే. డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలే, ఉద్యోగాలు చెయ్యాలా, ఊళ్ళేలాలా అని వెనక్కి లాగిన వాళ్లే. తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చెయ్యాలి అని ఉండేది. ఊరు దాటి చదువంటే అమ్మా నాన్న ఇద్దరూ ఇష్టపడలేదు. మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవటం ఒకటి, డబ్బు ఇబ్బంది ఒకటి. మొత్తానికి నా చదువు మూలపడింది. నాన్నకి నా పెళ్ళి ఎప్పుడు చేసేద్దామా, ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ మొదలైంది. ఆ ఆలోచన ఆయన్ని నిలవనివ్వలేదు. నాకు చదువు కోరిక తీరలేదు. నా మాటకి ఎవరైనా విలువిస్తే కదా. చివరికి వివాహానికి తల వంచాల్సి వచ్చింది. పెళ్లి కొడుకుది ఏదో టెంపరరీ ఉద్యోగమన్నారు. పెళ్ళిళ్ళ పేరయ్య కుదిర్చాడు. నాన్న జాతకాలు తిరగేసి ముహూర్తం పెట్టించారు. పెళ్ళి ఎలా జరిగిందో ఏమో నాకే గుర్తులేదు. ఫోటోలు కూడా పెద్దగా లేవు. నాన్న పొదుపుగా పెళ్లి చేసేశారు. కారణం, నాన్నకి సరైన ఉద్యోగం లేదు. జాతకాలు చెప్పే వచ్చే ఆదాయం మా కుటుంబానికి ఆధారం. నా భర్త నెలలోపు వచ్చి తీసుకొని వెళ్తాను అని చెప్పాడు. కానీ నెలలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చి పడింది. అమ్మ నాన్న కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు నన్ను పట్టుకొని.
దురదృష్టం నా ముఖాన రాసిపెట్టుందని ఆ బాధలో నన్ను తిట్టిపోశారు నాన్న. ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి. చిత్రంగా నాకేడుపు రాలేదు. అసలు నా భర్తతో నాకెలాంటి అనుబంధము లేనే లేదు. దేన్ని తలుచుకొని ఏడవాలి? ఇద్దరం కలిసి ఏ హనీమూన్కి వెళ్ళలేదు. ఏళ్ల తరబడి సహజీవనం చేయలేదు. ఇద్దరి మధ్య తీపి గుర్తులేమీ లేవు. మరి ఏడుపెలా వస్తుంది? అయినా ఏడవకపోతే బాగుండదేమో అని ముఖం విచారంగా పెట్టుకొని మాత్రం కనపడేదాన్ని. కానీ గర్భవతినని తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను. నా జీవితానికే ఓ గమ్యం లేదు. మరో పసి ప్రాణాన్ని ఈ లోకంలోనికి తీసుకొచ్చి ఎలా పెంచాలి? ఇప్పుడేం చేయాలి? అమ్మా నాన్న జీవశ్చవాల మాదిరైపోయారు. చుట్టుపక్కల వారు నన్ను చూస్తేనే అశుభంలా భావించి తప్పుకు తిరిగేవారు. చుట్టూ ఉన్న వారి వలన చచ్చిపోతానేమో అన్న భయం కూడా కలిగేది. ఆ వాతావరణం తట్టుకోవటం కష్టమైపోయింది. నాకు పుట్టిన కొడుకుని చూసుకున్న తర్వాత నా కన్నీళ్లు ఇంకిపోయాయి. వాడెంత అందంగా ఉన్నాడు! తెల్లటి తెలుపు, పాల బుగ్గలు, మొహాన్ని కప్పేసే జుట్టు, గుప్పెట్లు మూసుకొని నిద్రలోనే నవ్వుకునే నా కొడుకుని చూస్తూ గంటలు గంటలు గడిపేదాన్ని. నేను వద్దు వద్దంటుంటే పెళ్లి చేశారు. ఆ పెళ్లి పెటాకులైంది. ఆ ప్రభావమో ఏమో నాన్న పట్టుదలలు, రూల్సు, సంప్రదాయాలు అన్నీ మాయమైపోయాయి. అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితిని చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులున్నాయి. బీఈడి చెప్పించి ఎవరెవరినో పట్టుకొని నన్ను టీచర్గా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు. నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు. అమ్మ అప్పడాలు అమ్మి, ఊరగాయలు అమ్మి కొంత డబ్బు సంపాదించింది. ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నూరిపోసేవారు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలమ్మా, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఇప్పుడు మాటలనేవారు ఓ రూపాయి కూడా సహాయం చేరు. నువ్వు టీచర్ అయితే రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు. నిజంగా నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది. నా అత్తగారు నా భర్త పోయినప్పుడొచ్చి చుట్టం చూపుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టి వెళ్ళిపోయింది. దాంతో నాన్న నాకు కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు. అమ్మ చాదస్తంగా వాళ్ళకి తెలియజేయటం మన ధర్మం కదా అని అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు. పోయినవాడు ఎలాగూ పోయాడు. మన అమ్మాయితో వాళ్ళబ్బాయి నెలన్నా కలిసి ఉన్నాడా? ఇంకా ఈ వయసు నుంచి వాడి జ్ఞాపకాలతో చచ్చే వరకు బతకాలా? మనవణ్ణి చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. ఆఖరికి మన అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళింట్లో పని మనిషిని చేస్తారు. అర్థమైందా అని అన్నారు. వాళ్ళు రాకూడదు అని ఆయన కోరిక. అలాగే జరిగింది కూడా.
వాళ్ళు రానేలేదు. నాన్న నా భవిష్యత్తు గురించిన దిగులుతోనే మరణించారు. అమ్మ, నేను, నా కొడుకు మిగిలిపోయాం. నా కొడుక్కి పేరు కూడా లేదు. చిన్ని అని పిలవటం అలవాటైపోయింది. వాణ్ణి వదిలేసి స్కూలుకి వెళ్ళేదాన్ని. నేను వచ్చే వరకు వాడిని అమ్మే చూసుకునేది. కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటుంది ఈ మధ్య. డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు. అయితే అమ్మకి మైల్డ్ హార్ట్అటాక్ వచ్చి ఎలాగో కోలుకుంది. నేను కూడా పోతే నీ బతుకు ఎట్లాగో అని చీటికి మాటికి బాధపడేది. ఆవిడ మనసులో ఏముందో తెలియదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది. వాళ్లలో శ్రీలక్ష్మి అనే ఆవిడ తరచూ మా ఇంటికొస్తూ ఉండేది. మంచి చెడ్డ మాట్లాడి సలహాలిస్తూ గంటల తరబడి కూర్చునేది. నాకు మళ్ళీ పెళ్లి చేయాలి అని అమ్మ సంకల్పమేమో తెలీదు కానీ శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది. నేను తెల్లబోయాను. ఏదో అనేంతలోనే, నేనున్నన్నాళ్ళు నీకు తెలీదు శాంతి, నీకు కూడా ఒక తోడు కావాలి. రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా, నీకు మళ్ళీ పెళ్ళి తప్పకుండా చేస్తాను అని ఎంది దృఢంగా. నాకు నవ్వొచ్చింది. 3 ఏళ్ల పిల్లాడి తల్లిని పెళ్లి చేసుకునేటంత విశాల హృదయమున్న మగవాళ్ళు ఎవరమ్మా అని అన్నాను అమ్మ మాటలు కొట్టి పారేస్తూ. లేదు లేదు, శ్రీలక్ష్మి ఆంటీ అన్నీ చెప్పింది. తనకి తెలిసిన అబ్బాయి ఉన్నాడట. తల్లి తండ్రి ఈ మధ్యే పోయారట. భార్య బిడ్డని కని ఏదో జబ్బు చేసి పోయిందట. బ్యాంకులో ఉద్యోగం, చాలా మంచివాడు అని చెప్పింది. నెమ్మదస్తుడట. కొడుకుని చూసేవాళ్ళు లేక మళ్ళీ పెళ్లికి సిద్ధపడ్డాడట. అమ్మా, అతనికి కొడుకున్నాడు. వచ్చిన అమ్మాయి చూస్తుంది, బానే ఉంది. నాలాగా కొడుకున్న అమ్మాయిని చేసుకుని అతను ఆ పిల్లాడిని బాగా చూడాలిగా. అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు. నన్ను ఫార్మాలిటీగా చూపించింది. అసలు పెళ్లి చూపులని నాకు తెలియదు కూడా, అమ్మ చెప్పలేదు. ఇల్లంతా శుభ్రంగా ఉంది. ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి శ్రీలక్ష్మి ఆంటీ కూర్చొని ఉంది. మరో కొత్త వ్యక్తి కనపడ్డాడు. ఎవరో కొత్త వ్యక్తి అని అనుకున్నాను కానీ పెళ్లి కొడుకు అన్న ఆలోచన రాలేదు. నేనంత పరిశీలనగా చూడనే లేదు. అసలు నా అవతారమే భయంకరంగా ఉంది. స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి వచ్చాను. రేగిపోయిన జుట్టు, పసుపు ఎరుపు కలిసిన కాటన్ చీర, జిడ్డు కారుతున్న ముఖం. అమ్మేదో చెబితే నమస్కారమని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను. అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు, వెళ్ళిపోయాడు. అతనే పెళ్ళికొడుకని అమ్మ తర్వాత చెప్పింది. తెల్ల ముఖం వేశాను నేను.
తర్వాత స్కూల్ ఇన్స్పెక్షన్స్. ఆ హడావుడిలో అన్ని విషయాలు మర్చిపోయాను. ఈలోపు అమ్మ నా పెళ్లికి ముహూర్తం పెట్టించేసింది. అబ్బాయి ఇష్టపడ్డాడు చాలు, ఈ రోజుల్లో ఓ బిడ్డ తల్లిని చేసుకోవటానికి ఎవరిష్టపడతారు చెప్పు అని అంటూ నాకు నచ్చజెప్పటం మొదలుపెట్టింది. మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను. నాకు ఎన్నో అనుమానాలు. నన్ను చేసుకుంటాడు నిజమే, నా బిడ్డని కూడా చూడాలిగా ప్రేమగా. అది తేల్చుకోకుండా నేను పెళ్లి చేసుకున్నా సుఖపడగలనా? అదే ప్రశ్న అమ్మని అడిగాను. అమ్మా, చిన్నీని కూడా చూడాలి కదా, వాణ్ణి బాధ పెడితే నేను సహించగలనా? అమ్మ తేలిగ్గా నవ్వేసింది. వాడి గురించి దిగులు నీకెందుకే? అతను చూసినా చూడకపోయినా నేను లేనా? వాడిని నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకోను. వాణ్ణి చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకో. ఈ పెళ్ళెందుకిక? అమ్మ ముఖం ఉదాసీనంగా అయిపోయింది. ఆడపిల్ల ఒంటరిగా బతకలేదమ్మా, నేను చెప్పినట్లు విను అని అంది. పోనీ నేను అతనితో చిన్ని విషయం మాట్లాడనా అని అడిగాను. నీ పిచ్చిగాని ఇప్పుడేం చెబుతాడే, చక్కగా చూస్తాను అని అంటాడు. అదేమైనా పేపర్ మీద సంతకమా? తర్వాత చూడకపోతే నీ పెళ్ళైపోని. చిన్నీకేం భయం లేదు, నా దగ్గరుంచుకుంటాను. అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళుతూ ఉంటాను. మెల్లగా అలవాటు చేద్దాం. ముందే నువ్వు పిల్లాడితో వెళితే అతనికి కూడా ఇష్టం కావాలిగా. మనం అంత భయపడుతున్నాం. అతని కొడుకుని నేనే పెంచాలి కదమ్మా. అమ్మ 2 నిమిషాలు మాట్లాడలేదు. తర్వాత మెల్లగా, ఇదేనమ్మా మన సంప్రదాయంలో ఉన్న లోపం. మగవాడికున్న స్వేచ్ఛ ఆడదానికి లేదు. పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్లుగా అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. నీ బిడ్డకి ఓ తండ్రి కావాలి, కానీ అది గట్టిగా చెప్పలేని పరిస్థితి. ఏదైతేనేంలే, నేనున్నన్నాడు వాడిని చూస్తాను. తర్వాత చదువులకి అవేవో రెసిడెన్షియల్స్ ఉన్నాయి కదా, అందులో పడే. నాకు ఏడుపొచ్చింది. నువ్వు నీ కూతురు గురించి ఆలోచిస్తున్నావు, మరి నా కొడుకు గురించి ఆలోచించకుండా నా దారి నేనెలా చూసుకోనమ్మా? ముందు ఈ పెళ్లి కానీ తర్వాత ఆలోచిద్దాం అని అంటూ అమ్మ నా నోరు నొక్కేసింది. అప్పటినుంచి నాకు మనశ్శాంతి కరువైంది. రోజు అమ్మతో ఘర్షణ పడేదాన్ని. భూమి గుండ్రంగా ఉన్నట్లు నా పెళ్లి దగ్గరికి వచ్చి సంభాషణ ఆగిపోయేది. కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని. అమ్మ అదేమీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లలో పడిపోయింది. పెళ్లి ముహూర్తం సమీపిస్తోంది. ఎంత సింపుల్ అనుకున్నా మేషాలు తప్పలేదు. నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతుంది. వాడిని పెళ్లికి తీసుకొని రావటానికి ఇష్టపడలేదు అమ్మ. వద్దంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళింట్లో అట్టిపెట్టింది. వాళ్ళు వీణ్ణి పట్టించుకున్నారో లేదో నా మనసంతా ఒకటే పీకేస్తుంది. పెళ్ళి ఎలా జరిగిందో నాకే తెలీదు.
పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా నాకు లేదు. నా కొడుకు గురించే ఆలోచిస్తున్నాను. మెడలో మంగళసూత్రం పడింది. ముఖాన బొట్టుతో నా ముఖం నాకే కొత్తగా కనపడుతుంది. మాటి మాటికి అద్దం చూసుకుందాము అని అనిపిస్తుంది. పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవు లేదని బ్యాంకులో ఇన్స్పెక్షన్ అని వెళ్ళిపోయాడు. త్వరలో వచ్చి తీసుకొని వెళ్ళిపోతాను అని అమ్మతో చెప్పాడు. ఆ రోజు సాయంత్రం చిన్నిని కాళ్ల మీద ఉయ్యాల ఊపుతున్నాను. వాడు చిన్న బనీను వేసుకున్నాడు. వాడు నాకు ప్రతి నిమిషం ముద్దుగానే ఉంటాడు. అమ్మా, నువ్వు బావున్నావు అని అన్నాడు. ఉన్నట్లుండి వాడు. నేను వాణ్ణి గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. అమ్మా, నువ్వెక్కడికైనా వెళతావా? నేను అమ్మమ్మ దగ్గరే ఉండాలా? వాడు పెద్ద ఆరిందలా అడిగాడు. నాకు ఆశ్చర్యం వేసింది. అమ్మ వీడిని అప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తుందన్నమాట. నిన్నొదిలి నేనెక్కడికి వెళతాను? నువ్వు కూడా నాతోనే వస్తావు అని అన్నాను దృఢంగా. అమ్మ అక్కడే ఏదో సర్దుతుంది. నువ్వలా నేర్పకు, నా దగ్గర ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను. కొన్నాళ్ళు అవని నేను తీసుకొస్తాను అని చెప్పానుగా అని అంది విసుగ్గా. అబ్బాయి నిన్ను ఎల్లుండు తీసుకొని వెళ్తాడట అని అంది మళ్ళీ. ఎల్లుండేనా? అవును, ఆడదిక్కులేని ఇల్లు ఎన్నాళ్ళుంటాడు? నువ్వు స్కూలుకి వెళ్ళటానికి అక్కడి నుంచి కూడా వీలేనట. సిటీ బస్సు సౌకర్యం కూడా ఉందట. నేనేమీ వినలేదు. చిన్నితో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను. వాడికి ఇంకా చేత కాదు. స్ట్రైకర్తో కాయిన్ని కన్నం దాకా తీసుకొస్తాడు. చిన్నిని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు. పోనీ అతనితో ముందే చెప్పేస్తే చిన్నితో సహా వస్తాను అని ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతుంది. ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది? ఏమో, ఈ భయపడే జబ్బు నాకేనా, ప్రతి భార్యకి ఉంటుందా? భర్తకి ప్రతి విషయంలోనూ ఎస్ బాస్ అని అనకూడదని తోటి టీచర్లతో వాదించే నేను ఇవాళ నా కొడుకు నాతోనే ఉంటాడు అని అడగటానికి సంకోచిస్తున్నాను. అతని మనసులో మాటేమిటో తెలీదు. అతను నా కొడుకును చూసే ఉంటాడు కదా. కానీ ఏ అభిప్రాయం చెప్పలేదు. దగ్గరికి పిలవనూ లేదు. ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు. రేపు వాడి భవిష్యత్తేమిటి? ఎలా ఉండబోతుంది? ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న. నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నితో గడపచ్చు. ఎక్కడో దూరాన ఉన్నాడు అని బాధపడక్కర్లేదు. అమ్మ తన కూతురు గురించి తాపత్రయపడుతుంటే నేను నా కొడుకు గురించి తాపత్రయపడుతున్నాను. వాడికి అమ్మ ప్రేమను ఇప్పటినుంచే దూరం చేయాలా అనుకున్న ఎల్లుండు గిర్రున తిరిగొచ్చేసింది.
అమ్మ 2 సూట్ కేసులు ఓ బుట్ట రెడీ చేసింది. నానా హైరానా పడి పచ్చళ్ళు, ఏవో తినుబండారాలు, చలిమిడి అన్నీ చేసింది. నా భర్త అన్న టైముకు వచ్చేశాడు. అతనితో పాటు ఇంకెవ్వరూ రాలేదు. తల్లి తండ్రి లేరు. బంధువులో ఉన్న ఆడపిల్లలని చేసుకోను అని అన్నాడని అందరూ దూరమయ్యారు. ఇంట్లో ఓ పనిపిల్ల సహాయంతో కొడుకును చూసుకుంటున్నాడు. అతను రాగానే కొడుకుతో అదిగో అమ్మా అని చూపించాడు. నాలో ఉన్న సహజ సంకోచం వాడిని ఎత్తుకునేటట్లుగా చేసింది. అతనేమైనా అనుకుంటాడేమో అని వాణ్ణి ముద్దు పెట్టుకున్నాను. నా భర్తని ఆనందపరచటం ప్రారంభించానా? నాలో ఎందుకీ బలహీనత? నాకున్న ముఖమాటం అతనికి లేదు. అదిగో అమ్మా అని ధైర్యంగా కొడుకుకు చూపించాడు. అడుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుందా? ఎందుకిలా నా నోరు మూతపడిపోతుంది? నా మనసులో ఏవేవో ఆలోచనలు. అతని కొడుకు చాలా బాగున్నాడు. తెల్లటి తెలుపు, వత్తైన జుట్టు, ముద్దుగా ఉన్నాడు. గోళ్లు కూడా నీట్గా కత్తిరించి ఉన్నాయి. వాడు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా. నీ పేరేంటి అని అడిగాను. ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని. చాకేత్ అని అన్నాడు. సాకేత్ నా భర్త నుంచి వచ్చింది సమాధానం. అతనప్పుడు కూడా నా కొడుకు పేరడగలేదు. భోజనానికి ముందు వాష్ బేసిన్ దగ్గర సోప్తో చెయ్యి కడుక్కొని మరీ వచ్చాడు సాకేత్. మంచి అలవాటే అని అనుకున్నాను మనసులో. భోజనం చేయగానే ఇద్దరూ గదిలో పడుకున్నారు. నేను చిన్నీకి అన్నం తినిపించాను. ఎలాగో ఏడుపు ఆపుకొని కళ్ళు తుడుచుకున్నాను. మెల్లగా దొడ్లోకి వెళ్ళి, నాన్న అమ్మమ్మని ఏడిపించకుండా వేళ్లకి అన్నం తినేయ్, అల్లరి చేయకు, నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకొని వెళతాను అని వాడికి ఏవేవో చెప్పాను. వాడు ఏవో చెకోడీలు తింటున్నాడు. వాడికేం తెలుస్తుంది నా బాధ? అన్నిటికీ తలూపుతున్నాడు. వాడిని విడిచి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా లేను. వాడుండగలడా? నేనుండగలనా? అమ్మా, మనింటికి వచ్చినాయన పేరేమిటి? పేరా అని అనుకున్నాను. నాకే గుర్తులేదే. ఆ కమలాకర్రావో ఏదో కమలంటారట చెప్పాను వాడికి. నేను ఫ్రెష్ అయి వచ్చేసరికి చిన్ని సాకేత్ టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు. అమ్మా, వీడికి కూడా టీవీలో ఇదే ఇష్టమట. చిన్ని సంతోషంతో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. వాడు వీడు అంటే కమల్ ఏమనుకుంటాడో అని భయపడ్డాను. కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు. బహుశా ఎక్కువగా మాట్లాడనుకుంటా. మర్యాదకైనా చిన్నీని పలకరించవచ్చు కదా. ఏమిటి మనస్తత్వం? నా కొడుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలనా? ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను.
కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలీదు. వరండాలో పచార్లు చేస్తున్నాడు. అతను కారు పిలిపించాడు. సూట్ కేసులు పెట్టాం. అమ్మ చాదస్తంగా డిక్కీ అంతా సామాను నింపింది. నా ముఖంలో సంతోషం లేదు. కొత్త కాపురానికి, కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నాను అన్న ఆనందం కూడా లేదు. చిన్ని వంటి మీద చొక్కా కూడా లేదు. బనీనుతోనే ఉన్నాడు. చిన్ని అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు. నేను కారు దగ్గరికి అడుగేశాను. సడన్గా అతను వెనక్కి తిరిగి చూసి ముఖం చిట్లించాడు. నా వంక కోపంగా చూశాడు. నాకు అర్థం కాలేదు. ఏమిటి అని అన్నాడు తీవ్రంగా. అమ్మ భయపడిపోయింది. ఏమైంది బాబు అంది కంగారుగా. చిన్నీని రెడీ చేయలేదేం, వాడు రావటం లేదా అంతే తీవ్రంగా అడిగాడు. అమ్మ నేను ముఖాలు చూసుకున్నాం. ఒక్క క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు. మీది కొత్త కాపురం కదా బాబు, వాణ్ణి నా దగ్గర ఉంచుకుందామని. అయితే సాకేత్ని కూడా ఉంచుకుంటారా? కొత్త కాపురం కదా, వాడు మాత్రం దేనికి? అమ్మ తెల్లబోయింది. ఏమీ మాట్లాడలేదు. మీరిలా చెయ్యొచ్చా? చిన్ని తల్లిని విడిచి ఉండగలడా? నువ్వైనా వాడిని వదిలి ఎందుకొస్తున్నావు శాంతి? ఉండగలవా? లేకపోతే నా కొడుకులో నీ కొడుకును చూసుకుంటూ గడిపేస్తావా సినిమాల్లో మాదిరి? నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఏమీ మాట్లాడలేకపోయాను. నా కొడుకును చూడాల్సిన బాధ్యత నీకు ఎంతుందో చిన్నీని చూడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది. మన పెళ్ళి ఎప్పుడయిందో అప్పట్నుంచే మనకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు అన్నదమ్ములు. మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు. గుర్తుపెట్టుకో. వాణ్ణి 5 నిమిషాల్లో రెడీ చెయ్యి. చిన్ని, అన్నయ్య వేసుకున్న లాంటి జీన్స్ వేసుకొని కారెక్కు త్వరగా అని అన్నాడు. చిన్నీకి ఏమర్థమైందో తూనీగలా రెడీ అయి వచ్చాడు. నా భర్త వాడిని ఎత్తుకొని కారులో కూర్చోపెట్టాడు. అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు. మీరు కూడా రండి అని అన్నాడు. అమ్మ తర్వాత వస్తాను అని అంది. అందరం కారులో కూర్చున్నాం. మా మధ్యలో మా పిల్లలిద్దరూ. నా చెయ్యి సాకేత్ మీద, నా భర్త చెయ్యి చిన్ని మీద ఉన్నాయి. ఆగిపోతుంది అని అనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయటం మొదలుపెట్టింది, భవిష్యత్తును తలచుకుంటూ.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.